Hi friends, my style home మేకర్కి స్వాగతం. ఇవి మామిడికాయలు పుల్లటి, అయితే కొన్ని ఉన్నాయని తురిమి పచ్చడి చేస్తున్నా. మొత్తం తురిమేసిన, తురిమే దాంతో తురిమేసుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో నూనె పోసుకొని పచ్చిమిరప ఎండుమిరపకాయలు వేసి తురిమింది చూడండి, పక్కన పెట్టుకొని తర్వాత జీలకర్ర ఆవాలు పోపుకేస్తున్నా. ఇలా అన్నీ వేసేసుకొని కొంచెం కరివేపాకు మొత్తం అవి రంగు మారే వరకు వేయించుకొని కొంచెం పసుపు వేసుకొని తర్వాత తగినంత ఉప్పు వేసిన, ఎందుకంటే తురిమే దాంట్లో ఉప్పు వేయలేదు కదా, అందుకని దీంట్లోనే ఉప్పు వేసి తగినంత కారం వేసి మొత్తం కలబెట్టిన అన్నమాట. కలబెట్టుకొని మనం తురిమి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది ఎల్లిపాయలు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు అన్నమాట. ఈ తురిమిది మొత్తం ఇలా వేసేసుకొని అది కొంచెం కలబెట్టుకొని దీంట్లో కొంచెం మసాలా తయారు చేసుకోవాలి. ఆవపొడి, ఆవాలు, జీలకర్ర, తర్వాత కొన్ని మెంతులు, ఆవాలు వేసిన తర్వాత అవి మెంతులు జీలకర్ర వేసేసిన ఇవి పొడి చేసుకొని ఈ పొడిని కూడా అలా కలుపుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం పచ్చిది వేసిన వేసి మిక్సీ పట్టేసిన పొడి అంతా తర్వాత తురుముకున్న దాంట్లో మొత్తం వేసేసి కలుపుకుంటే ఇంతే ఫ్రెండ్స్ నేను చేసిన మామిడికాయ తురుము పచ్చడి. చూడండి ఎంత రెడ్డిగా ఉందో.